హలో హలో ఫ్రెండ్స్, ఈ వారం వేరే ఒక విషయం మీద వీడియో చేయాలనుకున్నా కానీ ఒక యూట్యూబరు చాలామంది చూసే ఉండొచ్చు, అయింది ఛానల్ నందా జర్నీ అని చెప్పేసి. ఆ అబ్బాయి చాలా రాష్ట్రాలు మరి చాలా దేశాలు వెళ్తూ చక్కగా అన్ని ప్రదేశాలు తను చూస్తూ మనందరికి కూడా చూపిస్తూ ఉంటాడు. ఎప్పటి నుంచో కూడా నేను అతన్ని చూస్తున్నాను, చాలామందికి తెలుసు అతను. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చేశాడు, గత couple of days back I happen to see that. ఏమిటంటే అతను ఒక ఏదో టర్మైల్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది, మానసికంగా అనిపిస్తుంది. అంటే నాకు తోచినంత వరకు, నేను పర్సనల్గా కలవలేదు కదా. చూస్తే అది ఎందుకు అబ్బాయి ఇలాంటి వీడియో చేశాడు కుర్రోడు అనిపించింది. చాలా నిజాయితీగా చేస్తుంటాడు, వీడియోలు చాలా బాగుంటాయి. ఎటువంటి వేరే కమర్షియల్ యాడ్స్ కానీ అటువంటి ఏమీ ఉండవు, చాలా చక్కగా చేస్తుంటాడు, నీట్గా ఉంటాయి చేసినంత వరకు. ఏమిటంటే ఉన్నట్టుండి తనను వాళ్ళ రిలేషన్ మేనమామ అనుకోండి, మేనమామ అని చెప్పాడు, అరే వాళ్ళు అనమాట. He is trying to end his career and life అన్నట్టు చెప్పుకొచ్చాడు. ఏమిటబ్బా ఇలా అని చెప్పేసి నేను విన్నా, అదంతా కూడా విన్నాను, ఆ వీడియో అంతా కూడా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మగారు ఏదో అది చనిపోయమంటే అది మళ్ళీ తీసేసానని చెప్పేసి అన్నారు, కనపడలేదు. అయితే మొన్న అనుకుంటా, లేదు నిన్న, గ్లోబ్ ట్రాటర్ అని చెప్పి ఒక వీడియో కొత్త ఛానల్ కనిపించింది, ఛానల్ యూట్యూబ్ ఛానల్. దాంట్లో చూస్తే అదే వీడియో దీంట్లో అప్లోడ్ చేశాడు అతను, అంటే కొత్త ఛానల్ అనమాట. సరే చూస్తే అది ఏమైనా డిఫరెన్స్గా చెప్పాడంటే సేమ్ అదే మ్యాటర్ దీంట్లో ఉంది, దీంట్లో కూడా అదే ఉంది. ఏమిటంటే అతను అనేది అతను ఎక్కడికి వెళ్ళినా కూడా, విదేశాలు వెళ్ళినా కూడా అక్కడ బ్యారర్స్ రూపంలోనూ, అక్కడ తర్వాత లాడ్జిలో స్టాఫ్ రూపంలోనూ వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ రిలేటివ్ ఆయన వేధిస్తున్నాడని, చంపడానికి ప్రయత్నిస్తున్నాడని, తర్వాత విషం కూడా ప్రయోగం చేశారని, విషం కూడా కలిపారని అలా చాలా చెప్పాడు ఆయన. నాకు అనిపించింది, నాకు తోచింది నేను చెప్పదలుచుకున్నా. ఏంటంటే ఈయన మరి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, పోలీస్ కంప్లైంట్ దగ్గరలో అని చెప్పి అనిపించింది నాకు. ఎందుకంటే లీగల్గా వెళ్తే మంచిది కదా ఇలాంటి విషయాల్లో. ఎన్నో తిరిగిన మనిషి, అన్నీ తెలిసినటువంటిదే అతనికి. మరి ఎందుకు లీగల్గా చేయలేదు? లీగల్గా కంప్లైంట్ చేస్తే బాగుండేది. లీగల్గా అన్నట్టు పోలీస్ కంప్లైంట్ చేసి అలా ఉంచితే మంచిగా ఉంటుంది ఇలాంటి వాటిలో. ఆ తర్వాత ఇదే దాని మీద ఇంకొక ఆయన కూడా చేశారు వీడియో, ఆయన కూడా ఇదే సలహా ఇచ్చాడు. ఎవరైనా ఇదే ఇస్తారు తెలిసినంతవరకు. తర్వాత నాకు అనిపించింది, ఒకవేళ ఈయన కెరీర్ని అంటే యూట్యూబ్ కెరీర్ని ఎండ్ చేయడానికైతే అంత ప్రయాసపడాల్సిన అవసరం ఉంది. ఇలా దగ్గర రిలేటివ్ అయితే, మేనమామ అంటున్నాడు కదా, ఈయన ఎండ్ చేయాలనుకుంటే ఒకేసారి విషం పెట్టి ఏదో చేయొచ్చు కదా, లేకపోతే ఇంకోటి ఏదో జరగచ్చు కదా. కానీ ఈయన విదేశాలకు వెళ్తే అక్కడ పని వాళ్ళతో ఈయనని వేధించటం అంత అంత చేయాల్సిన అవసరం ఉందా, అది సాధ్యమా అని చెప్పి కూడా నాకు అనిపించింది. ఎందుకంటే అంతే కదా, ఇండియాలోనే చేయగలరు కదా ఏదైనా చేయగలిగితే. మళ్ళీ దగ్గర అని చెప్పేసి కూడా అంటున్నారు. వాళ్ళు చాలా ఛానల్స్ కూడా ఉంటాయి దగ్గర వాళ్ళకి. కానీ ఈయన విదేశాలకు వెళ్తే ఆ విదేశాల్లో అక్కడ ఉన్నటువంటి ఈయన ఎక్కడ దిగితే అక్కడ ఆ లాడ్జీలో మరి ఆ పని వాళ్ళతో అనమాట వాళ్ళకి బ్రైబ్ చేసి తనను మరి విషప్రయోగం చేయించడానికి దానికి చేశారన్నట్టు చెప్పుకొచ్చాడు. చాలా ఇంకా అలా విధంగా చాలా ఉన్నాయని చెప్పిన ఆరోపణలు. ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి నేను ఆలోచిస్తే, నాకు నా నిజ జీవితంలో ఒక 2-3 సన్నివేశాలు చూశాను నేను ఇలాంటి వ్యక్తులు. ఏంటంటే పాపం వాళ్ళని మనం ఒకేసారి తీసేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మానసికంగా అలా బాధపడుతూ ఒక్కోసారి ఆ విధంగా చెప్తుంటారేమో అనిపించింది. జాలి పడాలి తప్ప, లేకపోతే ఏమైనా చేయగలిగితే హెల్ప్ చేయాలి తప్ప వేరే రకంగా అనుకుంటానికి లేదు అనిపించింది నాకు, నేను చూసినంత వరకు, ఆ వీడియో చూసినంత వరకు. ఏమిటంటే ఒక్కోసారి మానసికమైన సమస్యల వల్ల కూడా ఇలా వస్తుంది, అది అందరికీ తెలిసిందే. అయితే మానసికమైన సమస్య ఉన్నప్పుడు కూడా ఎలా అనిపిస్తుంది అంటే, తన వెర్షనే కరెక్ట్ అనిపిస్తుంది, ఎదుటివాడు సరిగా అర్థం చేసుకోలేరు. ఎవరు మనసుని వాళ్ళే అర్థం చేసుకోగలరు తప్ప వేరే వాళ్ళు కష్టం. ఏం జరుగుతుంది తనలో అనేది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది, ఇంకోళ్ళకి తెలియదు. 100% తెలుస్తుందని చెప్పి అనుకుంటాం కానీ చాలా తప్పు. తర్వాత ఇంకోటి, రకరకాల ప్రదేశాలకు అదొక యాంగిల్, సైకలాజికల్ యాంగిల్. దానికి సైకాలజిస్ట్ను అలాంటి వాళ్ళు సంప్రదిస్తే బాగుంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకొక రకమైన వ్యక్తులను నేను చూసింది ఇంకోటి ఏంటంటే, సైకలాజికల్గా ఎట్లాంటి దాంతో ఫీల్ అయ్యి బాధపడుతుండే వాళ్ళని మరి కొద్దిగా అతీంద్రియ శక్తులు లాంటివి ఏమన్నా పనిచేస్తాయా అని చెప్పేసి అనిపించింది మానసికంగా. ఎందుకంటే ఈయన అనేక రకాలైనటువంటి ప్రదేశాలకు వెళ్తుంటాడు చూడండి. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని వెళ్ళదగినవి ఉంటాయి, కొన్ని వెళ్ళకూడనివి ఉంటాయి. అంటే అది మీకు చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని నెగిటివ్ వైబ్స్ ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలు ఉంటాయి. ఇతను చూస్తే మీరు చూడండి అతని వీడియోలు, చాలా ప్రదేశాలు వెళ్ళాడు. కేదార్నాథ్, ఇంకా శ్రీశైలం దగ్గర పెడితే ఆ నార్త్లో ఆ గంగోత్రి దగ్గర నుంచి, తర్వాత ఇటు వెళ్తే కామాఖ్య అమ్మవారి ఆలయం, అటు ఒక్కటని కాదు కాశీ, తర్వాత ఎన్నో ప్రదేశాలు అసలుకి దాదాపు ఆల్మోస్ట్ ఆల్ పిలిగ్రిమ్ ప్లేసెస్ని అతను చక్కగా కవర్ చేసి అందరూ చూపించాడు. ఓకే, కానీ ఇప్పుడు ఫర్ ఇన్స్టాన్స్ చెప్తాను నేను, కామాఖ్య అమ్మవారి దేవాలయం ఉంది అనుకుందాం. ఈ మధ్యకాలంలో ఒక 10 సంవత్సరాల నుంచి యూట్యూబ్లు అవి ఇవి వచ్చిన తర్వాత బాగా ప్రాముఖ్యత వచ్చింది ఆ ఆలయానికి. అంతకుముందు లేదని కాదు సుమా, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ ఆలయానికి దాని ప్రశస్తి దానికి ఉన్నది, లేదంటానికి లేదు. కానీ చాలా పరిమితంగా వెళ్ళేవాళ్ళు ఎవరైతే తాంత్రిక సాధనలు ఇలాంటివి చేసేవాళ్ళు, అలాంటి వాటి మీద ఆసక్తి ఉందో అలాంటి వాళ్ళు ఎక్కువ వెళ్ళేవారు, అందరూ వెళ్ళేవారు కాదు. ఈ మధ్యకాలంలో రకరకాల యూట్యూబర్స్ వెళ్ళి దానిని రకరకాలుగా ఫేమస్ చేయటం వల్ల అన్నమాట చాలామంది వెళ్తున్నారు. నిజంగా సాధనలు చేసేవాళ్ళు వెళ్తున్నారు, అక్కడ సాధనలు చేసుకుంటున్నారు. అది ఎప్పటి నుంచో జరుగుతుంది, కొన్ని వందల సంవత్సరాల నుంచి. మరి ఆ వైబ్స్ కానీ అవన్నీ అలాంటి ప్రదేశాలు ఉన్నాయి, ఆ ప్రదేశం అని కాదు, అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కూడా కొన్ని కొన్ని జరగచ్చు, చెప్పలేము, రూల్ అవుట్ చేయలేము. మనకు తెలిసింది చాలా తక్కువ, తెలియంది చాలా ఎక్కువ. ఎందుకంటే నేను చూశాను, ఒక వ్యక్తిని చూశాను నేను ఇలాగే. అతను యాక్చువల్గా నాస్తికుడు. నేను చూసిన ఒక వ్యక్తి దేవుణ్ణి కూడా నమ్మేవాడు కాదు. అలాంటి వ్యక్తి ఉన్నట్టుండి ఒక అది అస్సాంలోనే, అది కూడా అక్కడ ఒక రాడార్ కేంద్రంలో పనిచేయటానికి వెళ్ళాడు ఆయన. యూతే, దాదాపు 30 years back చరిత్ర నేను చెప్తున్నాను. వెళ్ళిన తర్వాత మరి ఏమైందేమో తెలియదు అసలుకి. తర్వాత చాలా మానసికంగా బాధపడ్డాడు, ఏమైందో తెలియదు.
మనకి అంటాం, ఈ రోజుల్లో మూఢనమ్మకాలు ఏమిటండి, అదేమిటి అంటాం. కానీ దేనిది ఏది ఎక్కడ ఏముందో మనకు తెలిసింది తక్కువ. అనేక రకాలైనటువంటి మనుషులు, అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రపంచం ఇది. మనకు తెలిసింది చాలా తక్కువ, అదే తెలుసుకోవాల్సింది ఎక్కువ అన్నది అందుకనే. తర్వాత ఆ వ్యక్తికి ఏమైందంటే, ఎక్కడికి వెళ్తున్నా సరే అన్నమాట, he feels always some girl following him and started talking to him. అంటే ఎక్కడికి వెళ్తున్నా ఒక అమ్మాయి అతనితో వస్తున్నట్టుగా, అతనితో మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అయ్యేవాడు. ఇప్పుడు 365 days. మరి ఎదుటి వాళ్ళు కనిపిస్తున్న, ఎదుటి వాళ్ళు కనిపించేవారు కాదు. నేను ఒకసారి అతను ఇంటర్వ్యూ కూడా చేశాను. నేను అతను మామూలుగా అప్పుడు యూట్యూబ్లో ఏమీ లేవు, మామూలుగా కలిసి మాట్లాడినప్పుడు ఇంకొక ఫ్రెండ్ ద్వారా అతను చెప్పాడు, ఎవరైనా కనపడతారు మీకు? నో, ఎవరు కనపడరు. ఎలా అనిపిస్తుంది అంటే కూడా చెప్పాడు. మరి దీనికి ఏమి చికిత్స తీసుకోలేదా, ఎవరిని కలవలేదా అంటే, నేను ఇండియాలో ఉన్నటువంటి చాలా డాక్టర్లను కలిశాను, మానసికవేత్తలను కలిశాను, చాలామంది ప్రొఫెసర్లు కూడా ఒక ఛాలెంజ్ తీసుకుని దీన్ని చేద్దామని చెప్పి కూడా నన్ను వాళ్ళ ఖర్చులతోనే ఉండమని చెప్పేసి అన్నారు. వాళ్ళ హాస్పిటల్లో ఉన్నాను. ఒక నెల 2 నెలలు తగ్గేది, మళ్ళీ మామూలుగానే అయిపోయేది. ఇలాగనే నడుస్తుంది sir, I'm experiencing one kind of hell within me అని చెప్పేసి అన్నాడు అనమాట. మరి అతను ఎడ్యుకేటెడే, చాలా ఎడ్యుకేటెడ్ అతను, అమాయకుడేమి కాదు, దేశం అంతా తిరిగినవాడు అతను కూడా. ఇది మన ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవాడు అతను. పాపం అతను లేడు చాలా కాలం ఇలాగా బాధపడి బాధపడి భార్య పిల్లలు దూరం అయిపోయి ఆయన పాపం చనిపోయాడు, మానసిక వేదనతో చనిపోయాడు. అది ఇప్పటికీ ఒక మిస్టరీ. అది ఏంటంటే చాలా మిస్టరీ. డాక్టర్లు కూడా బాగా చేయలేకపోయారు. మామూలుగా చూస్తే ఏమీ లేదు ఆయనకి ఫిజికల్గా, కానీ ఆయన అలా చెప్తూ ఉండేవాడు ఎప్పుడు కూడా, నాకు ఇలా some girl is following me and began to talk to me అని చెప్పేసి చెప్తుండేవాడు అనమాట. ఏమైందంటే రకరకాల విషయాలు జరగబోయి జరిగినాయి, రకరకాల విషయాలు చెప్తుండేవాడు. అంటే సాధకులు కొంతమంది చెప్తారు, కర్ణపిశాచి విద్య చేస్తే ఎలాంటి కొన్ని వచ్చి చెప్తుంటాయి. అదే లేకపోతే ఇదే ఏం తెలియదు. ఎందుకంటే రకరకాల ప్రదేశాల్లో రకరకాల సాధకులు కూడా రకరకాలు చేస్తుంటారు. వాళ్ళ వైబ్స్ కానీ మరి ఏమైనా పనిచేస్తుంటాయా కొందరు కొందరి మీద, అందరి మీద పనిచేయాలని ఏం లేదు. అది ఒక రకమైనటువంటి కొంతమంది మనుషులు కొంతమంది ఆకర్షించడం అది ఉంటుందేమో తెలియదు.
అందరికీ ఆనపకాయ తింటే మన జలుబు వస్తుందా? రాదు. కొంతమందికి వస్తుంది, ఎందుకంటే శరీరతత్వం. అట్లనే కొంతమంది కూడా మానసికంగా కానీ ఇంకో రకంగానే వాళ్ళు దానికి వల్నరబుల్గా ఉంటారేమో, అలాంటివి జరుగుతాయేమో అని చెప్పి నాకు అనిపించింది. కాబట్టి ఆ దిశగా కూడా ఈ నందా గారు మరి ఏమైనా బాగు చేయించుకోవడానికి మంచి వ్యక్తులు అంటే ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే ఆ రంగంలో అటువైపు కూడా వెళ్ళటం మంచిది అనుకుంటున్నాను. ఈ రెండు రకాలుగా కూడా అతను బాగు చేసుకోవటం మంచిది. ఎందుకంటే చాలా యువకుడు అతను, చాలా భవిష్యత్తు ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత ఈ రెండు మాటలు నా అనుభవం నుంచి చూసిన నేను చెప్పాలనిపించింది. అదనమాట. Thank you very much. Have a nice day.